ప్రస్తుతం తరుణ్ వాళ్ళ ఇంటి ముందున్నాం. గత ఆరు నెలల క్రితం విధ్వంసం సృష్టించారు ఎస్ఆర్ నగర్లో అని కూడా చెప్పొచ్చు. అంటే తరుణ్ని అతి దారుణంగా షరీఫ్ గ్యాంగ్ చంపడం అయితే జరిగింది. ఇప్పుడు తరుణ్లో ఉన్న ఎవరైతే ఆ గ్యాంగ్ సభ్యులు మరి షరీఫ్ గ్యాంగ్లో ఉన్న డీల్ అన్న వ్యక్తి, తేజస్ అన్న వ్యక్తిని అతి దారుణంగా కత్తితో కిరాతకంగా చంపడం జరిగింది. ఇదే వార్ గత ఆరు నెలల నుంచి గ్యాంగ్ వార్ కొనసాగుతుంది. ఒకసారి తరుణ్ వాళ్ళ నానమ్మతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ నమస్తే, చెప్పండి, తరుణ్ చనిపోయి కూడా ఆరు నెలలు అవుతుంది.
నమస్తే. హ్మ్.
అప్పుడు చనిపోయినప్పుడు కూడా అతి అతన్ని అతి దారుణంగా ఇరవై మంది కలిసి కత్తితో పొడిచి చంపారు.
అవును.
పోలీసులు వాళ్ళని అందరినీ కస్టడీలోకి తీసుకున్నారు.
హ్మ్.
అరెస్ట్ చేసి మూడు నెలల వరకు పోలీసులు బెయిల్ బెయిల్ ఇచ్చి మరీ ఇప్పుడు బయటికి పంపించారు.
అవును.
షరీఫ్ కూడా ఆంధ్రాకి పారిపోవడం జరిగింది.
అవును.
ఇప్పుడు షరీఫ్ గ్యాంగ్లో నుంచి డీల్ అనే వ్యక్తి, అంటే తరుణ్ చనిపోవడానికి ఒక ప్రధాన కారణమైన ఏ త్రీ వ్యక్తి డీల్ని చంపడం జరిగింది.
హ్మ్.
ప్రధానంగా మీరే చేస్తున్నారు అది, మీ కుటుంబ సభ్యులే మీ కొడుకు చనిపోయాడని ఒక బాధతో మీరు పిల్లలను అందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ మీద పంపిస్తున్నారని ఆరోపణ వస్తుంది. దాని మీద మీరేమంటారు?
అయితే అమ్మ, ఇప్పుడు తరుణ్ గాడికి వాళ్ళు డీళ్ళు ఆ షరీఫ్ గారు చంపారు. చంపడం జరిగినప్పుడు ఆరు నెలలు అయింది, కంప్లైంట్ చేసాము, జైలుకి వెళ్ళారు. వాళ్ళు జైలు మీద బెయిల్ మీద వచ్చారు. వచ్చినాక ఇక మా ఇంటి దగ్గర మేము ఉన్నాము, మాకేమీ తెలియదు. ఇక ఏ ఫ్రెండ్సో ఏమో ఎవరు ఉన్నారో మాకేం తెలియదు. అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు తరుణ్ వాళ్ళ బావర్ది బామ్మర్ది వాళ్ళ బంధువులు అని అంటున్నారు. ఇప్పుడు పిల్లలు ఎక్కడైనా టీ తాగుతుంటే కనుక రోడ్డు మీద తిరుగుతుంటే వీళ్ళే ఉన్నారు అని జబర్దస్తిగా ఈ గవర్నమెంట్ పిఎస్ వాళ్ళు మా బాబు వాళ్ళని తీసుకుపోయి కస్టడీలో ఉంచారు. మరి కస్టడీలో ఉంచడం, మరి మా తరుణ్ణి కూడా నలభై మంది చంపారని అన్నారు. మరి వాళ్ళే సిలిండర్ అయిపోయినారు కదా చంపినోళ్ళు. వాళ్ళు పోయిర్రు, జైలుకి పోయిర్రు, వచ్చిర్రు, అంతా అయిపోయింది. ఎక్కడిదక్కడ మాది మేము ఉన్నాము. అవి ఇప్పుడు ఈ డీల్ అనే అబ్బాయిని చంపినామని కొట్టిన పిల్లలు ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత మేమే చంపాము, వీళ్ళు ఎవరు లేరు ఎవరు లేరు అని అనంగా అయినా కానీ జబర్దస్తిగా చదివే పిల్లల్ని కానీ పనిచేసే పిల్లల్ని కానీ తీసుకుపోయి మొత్తం కస్టడీలో వేస్తున్నారు.
ఇప్పుడు మీ కుటుంబ
మరి గవర్నమెంట్ న్యాయమేనా? ఇట్లా గవర్నమెంట్ ఇట్లనే న్యాయమేనా? ఇట్లా చేయడం న్యాయమేనా? ఇంతవరకు ఏ పిల్లలకి కానీ ఎవరికి కానీ ఇలాంటి పరిస్థితి రావద్దు. ఆ పిల్లోడైనా ఏదో తరుణ్ చనిపోయాడు, దేవుడు భారం వేసాము, దేవుడు చూసుకుంటాడని చల్లగా ఉండని అని మేము కోరుకున్నాం. మా వల్ల కొట్టేవాళ్ళు లేరు, మా గొడవ చేసేవాళ్ళు లేరు, మేము చేసేవాళ్ళు లేరు. ఆరు నెలల నుంచి ఏడుస్తున్నాం, తింటున్నాం, మా ఇంట్లో మేము పడి ఉన్నాం. ఇప్పుడు మా మనమడు బావ బామ్మర్ది అని అంటే పిల్లలు ఉంటారు, రోడ్డు మీద తిరుగుతారు, స్టూడెంట్లో ఉంటారు, టీలు తాగుతారు. ఎక్కడైనా రోడ్డు మీద బండి మీద పోతుంటే కూడా బండి మీద ఉన్నాడు, అక్కడ టీ తాగుతున్నాడు, మళ్ళీ వీళ్ళే ఉన్నారు అని నలభై మందిని కస్టడీలా తీసుకోపోతారా మేడం? మరి ఇట్లా
చెప్పండి, ప్రధానంగా కూడా మీ కుటుంబం ఎవరైతే తరుణ్ ఫ్యామిలీ వాళ్ళు మీరు ఉన్నారో మీ కొడుకులని మీ కొడుకులని కూడా తీసుకెళ్ళడం జరిగింది.
ఇప్పుడు మేము తరుణ్ ఫ్యామిలీ కాదు మేడం, మేము రిలేషన్ కాదు.
మీరు ఎవరు?
మేమంటే ఎస్టీ వాళ్ళు, మేము లంబడోళ్ళం కదా. మేము మేము ఇట్లా రిలేషన్ అని మా అబ్బాయికి ఇట్లా టీ తాగుతుంటే వాళ్ళ రిలేషన్ అని మా అబ్బాయికి లోపలేశారు మేడం. మా అబ్బాయి స్టూడెంటు, చదువుతుండే ఆయన, డిగ్రీ కంప్లీట్ అయిపోయింది.
డిగ్రీ అయిపోయింది.
మొన్న మొన్ననే పేపర్లు సర్టిఫికెట్లు కూడా తెచ్చినాము. తెచ్చి ఇప్పుడు గ్రూప్ వన్కి అది మళ్ళీ రైల్వేకి దానికి ప్రిపేర్ అవుతుండే ఆయన, ఇంట్లోనే ఉన్నాడు. ఆయనకి ఏ ఎటువంటి విషయం ఏం తెలియదు, ఏం తెలియదు.
చంపింది ఇదే, కొట్టిన వాళ్ళు ఒప్పుకున్నాక మళ్ళీ మాకెందుకు మధ్యలో తీసుకోవడం
మా అబ్బాయికి ఎందుకు తీసుకెళ్ళిర్రు మేడం మధ్యలో?
అంటే చంపిన నలుగురు ఉన్నారు, వాళ్ళు సరెండర్ అవ్వడం కూడా జరిగిందని.
మా అబ్బాయి స్టూడెంట్కి అవ్వడం జరిగింది.
జరిగింది.
మరి ఎందుకని ఇరవై ముప్పై మందిని దాంట్లో మీ ఇద్దరు పిల్లలని ఎందుకు తీసుకెళ్లారు?
మా అబ్బాయికి ఎందుకు తీసుకెళ్లారో అదే అర్థం అవ్వట్లేదు మేడం మాకు.
ఎందుకు తీసుకెళ్లారని మేమే అదే కారణంగా అడుగుతున్నాము, ఎందుకు తీసుకెళ్లారు
అంటే పోలీస్ వాళ్ళ వైపు నుంచి వాళ్ళు ఏం చెప్తున్నారు?
మా నేను ఏం చెప్తున్నారంటే ఇంతకుముందు తరుణ్ చనిపోయినప్పుడు ధర్నా చేసిర్రు వీళ్ళు. ధర్నా చేసిన వల్ల దాని కక్షతోనే రోహిత్కి తీసుకెళ్లారు, రోహిత్కి తీసుకెళ్లారని అంటున్నారు మేడం కొంతమంది.
ఇట్లా ఈ డీల్ని చంపారేమో
చెప్పండి అమ్మా, మీ పైన కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. మీ కొడుకు చనిపోయాడంటే మీరు నానమ్మ అవుతారు, మీ కొడుకు చనిపోయారు అని చెప్పే మీరే వెనక నుంచి ఇదంతా చేపిస్తున్నారు అని అంటున్నారు.
అవును
దానికి మీరేమంటారు?
అంటున్నారు. అంటే మేము చేపియడం లేదు మేడం, మాకు ఏ విషయం తెలియదు, మా దగ్గర గొడవ చేసేవాళ్ళు లేరు, మా దగ్గర ఇట్లా ఫైటింగ్ చేసేవాళ్ళు లేరు. మేము గవర్నమెంట్లో వేసినాము, గవర్నమెంట్ న్యాయం ధర్మం చేస్తుంది అని ఆ దేవుడి వల్ల మేము న్యాయం చేస్తారేమో అని వాళ్ళకే కోరుతున్నాము.
కోర్టులో ఇప్పుడు
ఇప్పటి వరకు ఇప్పుడు జరిగింది జరిగిపోయింది. మా బాబు చనిపోయాడు, డీల్ కూడా చనిపోయాడు. మరి పగతోని చంపారో దేంతో చంపారో మాకైతే ఏది తెలియదు. కానీ ఇలాంటి కష్టాలు ఇంకా ఎవరికి జరగకూడదు.
అక్కడి నుంచి ఆపేయాలి,
ఇంకా పిల్లలు ఉన్నోళ్ళని, మంచోళ్ళని, చదువున్నోళ్ళని తీసుకుపోయి కస్టడీలో వేసి మళ్ళీ వాళ్ళ జీవితంలో పాడు చేయడము ఇది గవర్నమెంట్ న్యాయం కాదు మేడం. గవర్నమెంట్ ఉన్నారు పెద్దవాళ్ళు కానీ, రేవంత్ రెడ్డి కానీ, మంచి మినిస్టర్లు ఎవరన్నా మనం మీద ఉన్నోళ్ళు కానీ, ఎవరన్నా సిఐలు కానీ, వాళ్ళకు కూడా పిల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా జల్లలు ఉంటారు, వాళ్ళకు కూడా ఉంటారు.
ఇక్కడ నుంచి కక్ష ఏమన్నా ఉన్నా కానీ అక్కడి నుంచి ఆపేయాలి మేడం, అక్కడి నుంచి ఆపేయాలి.
ఇంతవరకు ఇప్పటికీ ఆపేయాలి, ఏ పిల్లల్ని ఇట్లా ఇబ్బంది రాకూడదు, ఎప్పటి నుంచి ఇలాంటి ఏమీ జరగవద్దని దేవుడికి కోరుతున్నాం.
మీకు ప్రాణ హాని ఉందని కూడా తెలుస్తుంది. అంటే కొంతమంది వచ్చి మీ ఇంటి మీద ఆ రోజు మిమ్మల్ని కూడా విచారణ భాగంలో మిమ్మల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్లడం జరిగింది.
బెదిరించారు, బెదిరి బెదిరించారు. అవును
ఆ క్రమంలో వాళ్ళు అక్కడ గ్యాంగ్ వచ్చి మిమ్మల్ని భయప్రాంతులకు గురి
అక్కడ ఆ గ్యాంగ్ వచ్చింది మేడం,
అవు పెట్టారు
చేసి
మా అబ్బాయికి తీసుకెళ్లారని మేము వెళ్ళినాం మేడం.
పెట్టారు. ఇంటి దగ్గర వచ్చి మా తరుణ్ చనిపోయినప్పుడు చాలామంది వచ్చారు. మళ్ళా కొజ్జోళ్ళని తీసుకురావడం కానీ వీళ్ళని తీసుకురావడం కానీ అన్నీ జరిగింది.
అక్కడ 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 కాదు మేడం, మేము రోహిత్కి తీసుకెళ్లారని మేము వెళ్ళినాం మేడం.
అని జరిగినాక ఏమైందో ఏమో మాకు ఏమీ తెలియలేదు. ఇక రోహిత్ తీసుకోపోయి ఎందుకు తీసుకొచ్చారు సారు అని అంటే, లేదు ఏదో మాట్లాడదామని తీసుకొచ్చానమ్మా అని శరవణ ఎస్ఐ అన్నాడు. మళ్ళీ ఇంకోటి ఆయన పెద్ద ఆయన ఆయన పేరు ఏంది, సిఐ సిఐ ఉన్నాడు కదా ఆయన, ఇంకో ఆయన పేరు డీసీబీ ఉన్నాడు చూడు.
ఇక్కడ
ఆ డీసీబీ కూడా ఏమైంది, రెండు నెలలు అయింది చంపి తరుణ్కి. మేము అన్నీ న్యాయం చేసాము. అంటే మేము ఏమని అడిగినాం ఆయనకు, ఏం సార్ మరి డీసీబీ సారు మరి మా బాబుని ఎందుకు చంపడం జరిగింది అంటే, మీ బంధువులే కదా, మీ బంధువులే కదా అంటే, మా బంధువులు అంటే నేను తప్పు చేస్తే నన్ను కూడా అరెస్ట్ చేయాలి సార్ మీరు, మీ బంధువులు మీ బంధువులు అనడం ఏంది కారణం ఇది? ఏం ఇల్లు ఉందా ఈడ, ఇల్లు ఉందా అరెస్తున్నావు నువ్వు అని లంచాలు తీసుకొని ఇట్లా చేసి వాళ్ళు సస్పెండ్ అయిపోయిర్రు.
ఇక్కడ ఎస్ఆర్ నగర్ పిఎస్ వాళ్ళు లంచం తీసుకొని ఇక్కడ ఎవరికి అరెస్ట్ చేయకుండా నలుగురు మీదనే కేసు పెట్టారు మేడం.
సిఐ
లంచాలు
టచ్ చేసి అటైపోయిండ్రు వాళ్ళు.
పోయిండు, సిఐ పోయిండు, మళ్ళీ ఆయన ఆయన పెద్ద ఆయన పేరు మర్చిపోతున్నాను నేను,
మళ్ళీ ఇంకోసారి ఈ పోలీస్ స్టేషన్కి వస్తే
అదే.
ఆయన కూడా పోయిండు.
ఇప్పుడు ప్రస్తుతం ఇది ఒక గ్యాంగ్ వార్ లాగా అవుతుంది. తరుణ్ని చంపినారు అని చెప్పి డీల్ని చంపారు. ఇప్పుడు డీల్ని చంపారని మళ్ళీ తరుణ్ గ్యాంగ్లో ఉన్న వాళ్ళని చంపుతామని బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు బెదిరిస్తున్నారు
ఇది ఎంతకాలం అంటే ఇప్పుడు మనం ఉన్నది ఏ ఊర్లో బతకట్లేదు,
ఇక్కడ ఇట్లా జరగతూనే ఉంటుందా?
బతక
అట్లాంటిది మర్డర్లు చేసుకుంటారు పిల్లలు.
తల్లి చనిపోతున్నారు ఒక్కరొక్కరు ఉన్నోళ్ళు.
చదువుకు
మరి మేము ఎట్లా బతకాలి, ఎట్లా జీవితం గడుపుకోవాలి?
చదువుకున్న
మా పిల్లలు ఉన్నోళ్ళు ఒక్కరొక్కరు వెళ్ళిపోయారు, మాకు పొట్టలు తిండి పెట్టేవాళ్ళు ఎవరు? ఇలా మంచి పిల్లలు ఒక్కొక్క పిల్లలే ఇట్లా అయిపోతుంటే ఇంకా మా జీవితం ఎందుకు, మేము బతికే వేస్ట్. ఇంకా గిన్నెలు తోముతున్నాము, ఎక్కడ ఆఫీసులలో చేస్తున్నాము, ఎక్కడైనా ఇండ్లలో పని చేసుకొని బతుకుతున్నాము. మరి ఏదైనా మా బస్తీలో మా పొట్ట కోసం మేము కష్టాలు పడుతుంటే మరి ఇలాంటి ఇబ్బందులు పెట్టడం ఇది న్యాయమేనా? మరి గవర్నమెంట్కి పిఎస్కి వెళ్ళాము, వెళ్తే ఆడ రానిస్తలేరు, లోపల రానిస్తారు. పిల్లల్ని తీసుకుపోయి కొట్టడం కొట్టడమే జరగడం. మంచి మంచి పిల్లలను మేము కష్టపడి ఆ గిన్నెలు తోమి భోజనం పెట్టి పెంచుతుంటే వాళ్ళ చేతుల కొట్టడము, వాళ్ళ చేతుల కస్టడీలో పెట్టడం న్యాయమేనా? మరి
పిఎస్లో బాగా కొట్టి కొట్టి
ఇప్పుడు చూస్తున్న తరుణ్ ఫ్రెండ్సే కానీ అక్కడ ఉన్న షరీఫ్ డీల్ వాళ్ళ ఫ్రెండ్సే కానీ వీళ్ళందరూ ఖచ్చితంగా చూస్తుంటారు. ఏం చెప్తారు మీరు వాళ్ళకి?
వాళ్ళకి ఏం చెప్పేది లేదు మేడం. అందరూ వాళ్ళు ఇక అయింది అయిపోయింది, జరిగిపోయింది. ఈ పిల్లలు బాగుండాలి, మా పిల్లలను కూడా ఏమీ అంత ఇబ్బంది పెట్టకూడదు. ఇప్పటి నుంచి మనం జీవితం హైదరాబాద్లో ఉంది కాబట్టి కరెక్ట్గా ఎక్కడిదక్కడ అయిపోవాలి, క్లియర్గా గవర్నమెంట్లో
ఎక్కడిదక్కడ క్లోజ్ అయ్యి ఎక్కడిదక్కడ కూర్చోవాలి.
ఇక్కడికి ఆపేయమని చెప్తారు.
పడ్డది ఆపేయాలి, ఇప్పటికీ ఇప్పటికే ఆపేయాలి. మా పిల్లలకి కానీ వేరే పిల్లలకి కానీ ఇలాంటి ఎవ్వరికీ జరగకూడదు, అంతే.
జరిగినట్టు ఎవరికి జరగ
ఇంకా అంతవరకు ఇంకేం లేదు.
చూస్తున్న కుటుంబ సభ్యులు కూడా ఎంతో బాధతో మాట్లాడడం జరుగుతుంది. మాకు జరిగినట్టు ఎవరికి జరగదు. తరుణ్ ఎలాగో చనిపోయారు, డీలు కూడా చనిపోయాడు, ఇప్పుడు మరో ఒకరు బలి కావద్దు. కుటుంబానికి కడుపు కోత మాత్రమే మిగిలిస్తున్నారు. ఎంతో కాయకష్టం చేసి మేము పిల్లలను చదివించుకోవడం జరుగుతుంది. కానీ ఈ గ్యాంగ్ వార్లో డ్రగ్స్కి అలవాటు పడి, వేరే మత్తు పదార్థాలకు అలవాటు పడి వీళ్ళందరూ ప్రాణాలు కోల్పోతున్నారు. దీంట్లో తల్లిదండ్రులని రోడ్డు మీదకి తెస్తున్నారు. కుటుంబాలకి ఎటువంటి సంబంధం లేదు. పిల్లలు పిల్లలు గొడవ చేసుకొని మర్డర్లు చేసుకునేది చాలా దారుణమైన విషయము. తరుణ్ గ్యాంగే కానీ షరీఫ్ గ్యాంగే కానీ ఇది ఇక్కడికే ఆపేయాలని తరుణ్ వాళ్ళ నానమ్మ చెప్పడం అయితే జరుగుతుంది. వాళ్ళ మదర్ పరిస్థితి కూడా చాలా విషమంగా ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే తనకి చాలా ఆరోగ్య పరిస్థితి క్షీణించకపోతుంది. రోజు రోజుకి ఒకవైపు కొడుకుకు పోయిన బాధ, మరోవైపు తరుణ్ని చంపేశారని వాళ్ళ చెల్లికి కూడా పెళ్లి జరగట్లేదు అక్కకి అని కూడా ఇదంతా కూడా తెలుస్తుంది. వాళ్ళ నాన్న కండిషన్ కూడా బాగాలేని తెలుస్తుంది. చూస్తున్న స్టూడెంట్సే కానీ తరుణ్ ఎవరైతే తరుణ్ ఫ్రెండ్సో కానీ ఇదంతా కూడా ఇక్కడికి ఆపేస్తే మంచిది అని వాళ్ళ నానమ్మ హెచ్చరించడం జరుగుతుంది. కెమెరామ్యాన్ శివతో పెట్రిషా రిపోర్టింగ్, rtv హైదరాబాద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.